గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ ఆధ్వర్యంలోస్థానిక పవర్ హౌస్ కాలనీలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో సీసీ కెమెరాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ హాజరై స్థానిక పవర్ హౌస్ కాలనీలోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో పలు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తుల భద్రతా దృష్ట్యా ఆలయంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆలయ కమిటీ సభ్యులు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కి తెలియజేయగానే వారు వెంటనే స్పందించి ఆలయంలో జీడీకే వన్ టౌన్ పోలీస్ ఆధ్వర్యంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఈరోజు సీసీ కెమెరాలు ప్రారంభించడం జరిగింది.
ఆయుష్యతం దీర్ఘమాయు శ్రీ వర్ధిష్యత. ముహూర్తకాలే సూర్యాధీనాం గ్రహాణాం నక్షత్రాణాం అత్యంత అనుకూలతా.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. వెంకన్న ఎన్నో రోజుల నుంచి ఇక్కడ దొంగతనాలు, అక్కడ మట్టి, అక్కడ ఇంకా ఏదేదో పోతున్నాయని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది బ్రదర్కి. ఈరోజు అది ఫుల్ఫిల్ అయ్యి ఈరోజు ఎంతో ఆనందంగా ఈ కెమెరాస్ పెట్టడం వలన ఒకటైతే ఏంటంటే ఎవ్రీథింగ్ is secured. ఇక్కడంతా కెమెరాస్ వలన అందరికీ కూడా ఇక కెమెరా ఉంది అంటే వాళ్ళు చేసే పాడు పనులు చేయరు, మెయిన్ అదొకటి. ఇంకోటి రాజ్ ఠాకూర్ గారు ప్రతి ఒక్క టెంపుల్లో, ఇక్కడ కొన్ని టెంపుల్స్లో కూడా మొన్న దుర్గమ్మ టెంపుల్లో కూడా దొంగతనం జరిగింది. మళ్ళా అక్కడ కూడా మనం కెమెరాస్ పెట్టాలి. ఇట్లా కొంచెము అవేర్నెస్ కొంచెం ఈ దేవుణ్ణి కూడా భయపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇది ఒక మంచి లెసన్ అవుతుంది. Because cameras are monitored and they are monitored by అన్ని ఆల్ సైడ్గా పెట్టించిండ్రు ఈరోజు. కాబట్టి మీకు కూడా thank you. And Venkanna గారు ఈ రోజు కూడా ప్రతినిత్యం ఈ టెంపుల్ గురించి ఆయన కష్టపడుతూనే ఉంటాడు. ఎప్పుడు ఈ టెంపుల్ని ఎట్లా అభివృద్ధి చేయాలన్న ఒక థాట్తోని మక్కాన్ సింగ్ దగ్గర, రాజ్ ఠాకూర్ గారి దగ్గరికి రావడం చాలాసార్లు జరిగింది. ఆయన ఇది ఆల్మోస్ట్ దత్తత తీసుకున్నట్టే అనుకుంటున్నాం మేము. ఇది మా టెంపుల్, మక్కాన్ సింగ్ గారి గుడి కాబట్టి ఇక్కడ ఏది ఏమున్నా ఆయన ముందుండి అన్నీ చేస్తాడని ఆయన తరఫున నేను మాటిస్తా ఉన్నాను. Thank you.
పౌరోజ్ కాలనీలోని శివాలయం టెంపుల్లో సీసీ కెమెరాలను ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో టెంపుల్ కమిటీ వాళ్ళు అయ్యగారి కోరిక మేరకు లోకల్లో ఉన్న దాతలు ఈ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన గోదావరిఖని పట్టణంలోని అన్ని టెంపుల్లో కూడా మ్యాక్సిమం కెమెరాస్ను ఏర్పాటు చేయించడం జరుగుతున్నది. చిన్న చిన్న టెంపుల్స్, దుర్గామాత కావచ్చు, లేకపోతే పోచమ్మ టెంపుల్స్, ఇట్లాంటి చిన్న చిన్న వాటిలలో కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. దీనివల్ల మొన్న పెద్దమ్మ టెంపుల్లో దొంగతనం అయితే వితిన్ 3 అవర్స్లో కెమెరాల సహాయంతో పట్టుకోవడం జరిగింది. మళ్ళీ ఎంబడే తెల్లారి బోనాలు ఉండడంతో ఆ ప్రాపర్టీని కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. కెమెరాలు ఉండడం వల్ల నిరంతర నిఘా ఉంటుంది. ఇది అందరూ కూడా గమనించాలి. ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు కొన్ని లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటారు. 10-20 వేలు పెట్టి ఒక 2 కెమెరాలు ఫిట్ చేసుకున్నట్టయితే మీకు ఎంతో సెక్యూర్డ్గా ఉంటుందని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా మీ యొక్క స్ట్రీట్లలో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి కెమెరాలను ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో భక్తులు, కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.